హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Stock Market Badi. Friends, trading వ్యూలో మనం డైరెక్ట్గా మన స్టాక్ బ్రోకర్ని కనెక్ట్ చేసుకొని చార్ట్స్ మీద డైరెక్ట్గా మనం ట్రేడ్స్ అనేవి తీసేసుకోవచ్చు. టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్గా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ కిందన ట్రేడింగ్ ప్యానల్ అనేది కనిపిస్తుందండి. క్లియర్? ఆ ఓపెన్ ట్రేడింగ్ ప్యానల్ అని వచ్చింది కదా, దాని మీద క్లిక్ చేసి కిందన మనకి ఈ రైట్ సైడ్కి వస్తే మ్యాక్సిమైజ్ ప్యానల్ అని ఫుల్ స్క్రీన్లోకి తెచ్చుకోవచ్చు. అలా మనం తెచ్చుకున్న తర్వాత ఇక్కడ మన యొక్క బ్రోకర్ ఉన్నాడా లేదా అని చూడండి. మన స్టాక్ బ్రోకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ లిస్ట్ ఆఫ్ బ్రోకర్స్ ప్రొవైడ్ చేశారు. మన స్టాక్ బ్రోకర్ ఎవరైతే వాడు వాళ్ళ యొక్క అకౌంట్ మీద మనం లాగిన్ అవ్వాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు 5 years use చేస్తున్నారు అనుకోండి, దాని మీద క్లిక్ చేస్తారు. ఎల్ఐసి బ్లూ, పేటిఎం అని, మోతీలాల్ ఓస్వాల్, ధన్, ఇవి మనకు తెలిసిన పేర్లు కనిపిస్తున్నాయి. ఇవి కాక ఇంకా చాలా ఉన్నాయి. సో ఇందులో మీ యొక్క స్టాక్ బ్రోకర్ ఉన్నట్లయితే you are lucky, ఎందుకంటే డైరెక్ట్గా ట్రేడింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు for example I'm a Dhan user కాబట్టి ధన్ మీద నేను క్లిక్ చేసి కనెక్ట్ మీద క్లిక్ చేశాను అనుకోండి, అప్పుడు మన యొక్క లాగిన్ పేజ్కి తీసుకుని వెళ్తారండి. ఇది ధన్ యాప్లో నుంచి మనం క్యూఆర్ అనేది స్కాన్ చేసుకోవచ్చు. మళ్ళీ క్యూఆర్లు ఇవన్నీ ఎవరు పడతాడు తలకాయ నొప్పి అనుకున్నట్లయితే మన మొబైల్ నెంబర్ ఇవన్నీ ఇచ్చుకొని లాగిన్ అవ్వచ్చు. వన్స్ మనం లాగిన్ అయిపోయిన తర్వాత మనకి అకౌంట్ అనేది ఈ రకంగా ఓపెన్ అవుతుంది. ఓకే, క్లియర్, కనెక్ట్ అయిపోయింది కదా. Account name Anant Annaji Sharma, INR మనం పెట్టుకున్నటువంటి కరెన్సీ. ఇలా వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ డైరెక్ట్గా ఇప్పుడు ట్రేడ్ తీసేసుకోవచ్చు. ఈరోజు సాటర్డే కాబట్టి we cannot trade. But కిందన మీరు చూసినట్లయితే ధన్ అని ఒక ఇది ఇందాక ట్రేడింగ్ ప్యానల్ దగ్గర ధన్ అని యాక్టివేట్ అయింది. పక్కన మనకి ట్రేడ్ అని వచ్చింది. ట్రేడ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ డైరెక్ట్గా ఆర్డర్ ప్యానల్ వస్తుందండి. ఇది నిఫ్టీ బ్యాంక్ కాబట్టి మనం దీంట్లో ట్రేడ్ తీసుకోలేం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదో ఒకటి రిలయన్స్ అనేది ఓపెన్ చేద్దాం. మీరు సెర్చ్ లిస్ట్లో అబ్జర్వ్ చేసిన ఇక్కడ ధన్ అని యాడ్ అయింది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. ఓకేనా? Show the markets, you can place an order with Dhan. డైరెక్ట్గా మీరు ధన్లో ప్లేస్ చేసుకోగలిగినటువంటి ఆర్డర్ పెట్టగలిగినటువంటివి మాత్రమే మీకు చూపిస్తాడు ఇక్కడ. ఇది ఆఫ్ చేసేసుకుంటే అన్నీ కూడా కనబడతాయి. ధన్ మనం సెలెక్ట్ చేసినట్లయితే ధన్లో మనం ఎందులో అయితే ఆర్డర్ పెట్టగలమో అవి మాత్రమే చూపిస్తాయి. ఇప్పుడు రిలయన్స్ రిలేటెడ్గా ఆప్షన్స్, ఫ్యూచర్స్, స్టాక్ అన్నీ కూడా వచ్చేసాయి చూసారా. సో ఈవెన్ ఆప్షన్స్ చార్ట్స్ కూడా మనం డైరెక్ట్గా ట్రేడింగ్ వ్యూలో ఓపెన్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ మనం రిలయన్స్ అనేది స్టాక్ సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నాం, స్టాక్ సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ మనకి ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆర్డర్ అనేది డైరెక్ట్గా పెట్టుకోవడానికి వచ్చేసింది ఇక్కడ. క్లియర్? సో ఇది మీకు ఇక్కడ మనకి డెప్త్ ఆఫ్ the market చూడొచ్చు, ఆర్డర్ చూడొచ్చు. ఆర్డర్ మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. Market order, limit order, stop, stop limit. ఇక్కడ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటేనండి, మనం ఆర్డర్ పెట్టుకున్న, ఎస్ఎల్ పెట్టుకున్న, టార్గెట్ పెట్టుకున్న మనకి క్లియర్గా చార్ట్స్లో ఇది కనిపిస్తూ ఉంటుందండి లైన్. మీకు లైవ్ మార్కెట్లో అయితే చూపించగలిసేవాడిని, బట్ ఈరోజు సాటర్డే కాబట్టి అవ్వట్లేదు. బట్ ఎనీవేస్ ఇది మీకు తెలిసిందే. మనం ఒక ఆర్డర్ తీసుకున్న తర్వాత ఇది ఎంట్రీ దగ్గర తీస్తుంది, మనకి ఇక్కడ పక్కన P&L అనేది చూపిస్తూ ఉంటుంది. తర్వాత మనం ఎక్కడన్నా స్టాప్ లాస్ ఆర్డర్ పెట్టాలనుకోండి, డైరెక్ట్గా మీరు అక్కడ రైట్ క్లిక్ చేసేసి సెల్ లిమిట్ అని చెప్పేసి సెల్ ఆర్డర్ పెట్టేస్తారు. అప్పుడు అక్కడికి వస్తేనే అది ట్రిగ్గర్ అవుతుంది అనమాట. ఆ ప్రైస్కి వస్తే చాలా చాలా అడ్వాంటేజెస్గా ఉంటుంది మీకు. అంటే సింపుల్గా ఒకవేళ ఆర్డర్ మాడిఫై చేయాలనుకున్నారు అనుకోండి, ఇది ఇలా మూవ్ చేసి వదిలేగానే మాడిఫై అయిపోతుంది. లేదంటే ఒకవేళ మనం సింగిల్ క్లిక్ ఎనేబుల్ చేసుకోకపోతే మాడిఫై చేయాలని అడుగుతుంటుంది. సింగిల్ క్లిక్ ఏంటి బ్రో అన్నట్లయితే మీకు ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్ళినట్లయితే ట్రేడింగ్ అని ఉంటుంది. ఇక్కడ ఆ ట్రేడింగ్ మీద మనకి చూపించినట్లయితే ట్రేడింగ్ రిలేటెడ్గా సెట్టింగ్స్ అన్నీ వస్తాయి. బై సెల్ బటన్స్ మీరు యాక్టివేట్ చేసుకున్నారు అనుకోండి, ఇది డైరెక్ట్గా మనం క్లిక్ చేయగానే బై ఆర్డర్, క్లిక్ చేయగానే సెల్ ఆర్డర్. ఈ మధ్యలో మనం ఎంత క్వాంటిటీ పెట్టుకోవాలనుకుంటే అంత క్వాంటిటీ మన ఇష్టం అనమాట. అర్థమైందా? వన్ క్లిక్ ట్రేడింగ్ అనేది మనం టిక్ చేసి ఉంచుకున్నాం అనుకోండి, క్లిక్ చేయగానే ఆర్డర్ అయిపోతుంది. అదే అన్టిక్ చేసాం అంటే టిక్ లేదు ఇలా వదిలేసాం ఎంప్టీగా అయితే మీకు క్లిక్ చేసిన తర్వాత మీకు ఇది ఓపెన్ అయ్యి ఆర్డర్ విండో ఓపెన్ అయ్యి ఆర్డర్ అనేది పెట్టాలా వద్దా అని అడుగుతుంది. ఇక్కడ మీకు చార్ట్ కవర్ అయిపోతుంది స్పేస్ అనుకున్నట్లయితే దీన్ని అన్డాక్ అని నొక్కుతారు. అన్డాక్ క్లిక్ చేసినట్లయితే you can move it wherever you want. చాలా చాలా అద్భుతమైనటువంటి ఫీచర్ అండి ఇది. మీ యొక్క స్టాక్ బ్రోకర్ ధన్ అయితే మీకు డైరెక్ట్గా కనెక్ట్ చేసుకోవచ్చు. ధన్ కానీ ఫైర్స్ కానీ మోతీలాల్ ఓస్వాల్ పేటిఎం అని ఇవన్నీ ఉన్నాయి కదా. ఇదేది నాకు పెయిడ్ ప్రమోషన్ వీడియో ఏం కాదు కాబట్టి ఎవరుంటే అందరినీ చెప్పాలి. ఓకే, ఇక్కడ మీకు ఈ వన్ క్లిక్ ట్రేడింగ్, నెక్స్ట్ మనకి ఇంకా వేరియస్ సెట్టింగ్స్ ఉన్నాయి. ట్రేడ్ ఎగ్జిక్యూషన్ అయ్యేటప్పుడు వాల్యూమ్, పొజిషన్ ఆర్డర్స్ చూపించాలా. రివర్స్ పొజిషన్ బటన్ అంటే మనం ఎంట్రీ తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకసారి చెప్తాను చూడండి, ఏదో ఒకటి జస్ట్ నార్మల్గా ఇది ఒక ట్రయాంగిల్, ఇది బ్రేక్అవుట్ అయింది, బ్రేక్అవుట్ అయిందని చెప్పి మనం బై ఆర్డర్ పెట్టాం. అది షార్ప్గా వెనక్కి రావడం మొదలుపెట్టింది. అప్పుడు వెంటనే మనం అక్కడ ఈ రివర్స్ పొజిషన్ అంటే రివర్స్ అనేది బటన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసినట్లయితే వెంటనే ఆర్డర్ రివర్స్ అయిపోతుంది. అంటే ఈ బై ఆర్డర్ ఎగ్జిట్ అయిపోయి సెల్ ఆర్డర్ వెంటనే అక్కడ ఎగ్జిక్యూట్ అయిపోతుంది అనమాట. అలా మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా క్లియర్గా మీరు ఇంకొంచెం దీన్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు, మనం ఏది ఎలా చూసుకోవాలి ఏంటి అనేది. సింపుల్గా ఏంటి అన్నట్లయితే డైరెక్ట్గా మనం TradingView chart మీదే మొత్తం చూసేసుకోవచ్చు. TradingView కోసం ఒకటి, మళ్ళీ మన స్టాక్ బ్రోకర్కి ఒకటి, ఇలా కాకుండా ఇది మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అర్థమైందా? సో ఈ రకంగా మనం TradingViewని మన యొక్క బ్రోకర్తో కనెక్ట్ చేసుకొని డైరెక్ట్గా we can trade on charts. Okay, TradingView రిలేటెడ్గా కొన్ని సంవత్సరాల క్రితం ఒక కంప్లీట్ ట్యూటోరియల్ అనేది చేసుకున్నాం. ఒకవేళ వీలైతే కొత్తగా అప్డేట్ అయింది వెబ్సైట్ కూడా చాలా వరకు మారే కాబట్టి ఒక కొత్త ట్యూటోరియల్, కంప్లీట్ ట్యూటోరియల్ అనేది వీలైతే చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకా TradingView రిలేటెడ్గా ఒక చిన్న హ్యాక్, మీరు లాస్ట్ వరకు ఉన్నారు కాబట్టి చాలామందికి తెలుసో తెలీదో, మనం చార్ట్ ఓపెన్ చేసినప్పుడు ఈ పైన బ్లాక్ స్పాట్ అనేది ఉంటుంది కదా, రీసెంట్గానే నేను కనుక్కున్నాను, అందుకే కొంచెం ఎక్సైటెడ్ టు షేర్. ఇది మనకి F11 అనేది కీ ప్రెస్ చేసినట్లయితే కంప్లీట్ స్క్రీన్ వచ్చేస్తుందండి. జనరల్గా మనం ఏం చేస్తాం, ఇది ఫుల్ స్క్రీన్ పెట్టేస్తాం, పైన మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు స్పేస్ అనేది యూజ్లెస్గా పడి ఉంటుంది, మన చార్ట్ అనాలిసిస్కి క్లియర్గా ఉండదు. కాబట్టి F11 అనేది మనం ప్రెస్ చేసినట్లయితే you will have the full screen. Okay, even మనకి ఈ డ్రాయింగ్ ప్యానల్తో పాటు ఇవి కూడా కావాలనుకున్నా కానీ మనకి చార్ట్ ఉంటుంది. ఇది కూడా అక్కర్లేదు, ఓన్లీ ప్యూర్ క్లీన్ చార్ట్ కావాలనుకున్నట్లయితే మనం అక్కడ ఫుల్ స్క్రీన్ మీద పెట్టేసుకున్నట్లయితే ఇది అనమాట. నెక్స్ట్ ఇంకొక చిన్న విషయం అండి, TradingView short cuts ఉంటాయి మీకు ప్రతిదానికి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. ఇదిగోండి ఇక్కడ Alt T, Alt H, Alt J, ఇలా మన TradingView short cuts అనేవి మాత్రం మీరు కొన్ని అన్ని అవసరం లేదు, అవసరమైనటువంటివి ఏంటి అనేది మీరు ఒకసారి చూసుకొని వాటిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ మన యొక్క ఈ అకౌంట్ మన ప్రొఫైల్ ఇమేజ్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కీబోర్డ్ షార్ట్ కట్స్ ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే you will have a detailed list of shortcuts అండి. దేనికి రిలేటెడ్గా ఏంటి అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఎక్కువ ఏది యూజ్ చేస్తూ ఉంటారో అది మీరు యూజ్ చేసుకున్నట్లయితే షార్ట్ కట్ మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఓకేనా? దీన్ని మీరు ఇక్కడ ఇలా క్లిక్ చేసుకున్నట్లయితే you will see this keyboard shortcut. లేదు నాకు కంప్లీట్గా డీటెయిల్ డాక్యుమెంటేషన్ కావాలన్నట్లయితే I will share the link in the description. ఇది సేమే, ఇక్కడ ఏదైతే మనకు చూపిస్తాడో షార్ట్ కట్స్ అని చెప్పేసి అవే ఉంటాయి ఇక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. ఓకే, సో అది ఇవాళకి ఇంపార్టెంట్ వీడియో అండి. ఇది TradingView అనేది మీరు డైరెక్ట్గా ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. చాలా రోజులైంది గ్యాప్ వచ్చేసింది కాబట్టి ఒకసారి యూట్యూబ్కి మళ్ళీ మనం బ్యాక్ వచ్చామని తెలియాలి కాబట్టి లైక్ చేయండి. ఇంతవరకు చూసారంటే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా? మీకు ఇంకేమన్నా అప్డేట్స్ కానీ డౌట్స్ కానీ ఇందులో ఏమైనా కావాలా, ఇంకా ఏమైనా ఉన్నాయా, TradingView రిలేటెడ్గా ఏదైనా వీడియో చేయాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. So that's all for today. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.